హలో హాయ్ అందరికి నమస్కారం అండి. నిన్న మా వాళ్ళు ఎక్స్ట్రా మార్కెట్కి తీసుకొని పోయినారు. ఆ మార్కెట్లో ఏం కొన్నారు చూడండి. ఈ నాలుగు చాక్లెట్లకి వెయ్యి రూపాయలు అయిందంట బిల్లు. ఇది ఇండియా మ్యానుఫ్యాక్చర్ అవునో కాదో తెలియదు. చూసేదానికి కోవిడ్ జియో ఏమో అన్నట్టుండే. చూడండి, ఈ ఒక బాక్స్ వచ్చింది ఎంత,
Four hundred four hundred
three fifty అంట ఇది బాక్సు. ఇది ఫైవ్ స్టారు. ఇది ఎంత రేటు?
कौन तो उसके फ्रेंड बर्थडे
రేట్ కాస్మే రేట్ నేహనా
five star नहीं है।
రేట్ లేదు దీనిపైన.
Two seventy two seventy
ఎంత రే two two seventy అంట ఇది.
और तो वन फिफ्टी वन फिफ्टी ये थ्री थर्टी।
ఇది పర్క్ అంట.
इसका फुल नाम डालना है।
ఇది ఎంత రేటు?
One fifty.
Rate
हाँ हाँ देखो वन फिफ्टी है।
ఓ అందలే ఇసుక రేటు. చలే రేటు దీని మీద లేదు అంటే దాంట్లో లేబుల్ ఉందేమో. ఇదండి బిల్లు. ఇరవై రూపాయలు డిస్కౌంట్ ఇచ్చినారంట. హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మా క్రేజీ ట్రోల్స్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకైనా మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.